హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనకు ఇవాళ నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొత్త కొత్త అప్డేట్స్ కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే పలు సంక్షేమ పథకాల పేర్లను మార్చుతూ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉత్తర్వులు అనేది జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కొత్తగా అమలైన పథకాల పేర్లను అయితే మార్చింది. మనకిక్కడ జగనన్న, వైఎస్ఆర్ పేర్లను మారుస్తూ సాంఘిక సంక్షేమ శాఖ జీవో విడుదలైతే చేసింది. ఆ మేరకు వెబ్సైట్లు, ఇతర చోట్ల మార్పులు చేర్పులు చేయాలని అధికారులను ఆదేశించింది. ఇప్పుడు మనం మారిన పథకా పథకాల యొక్క పేర్లనైతే చూసుకుందాం. ఇక్కడ ఇంతకు ముందు మనకు వైఎస్ఆర్ కళ్యాణమస్తు ఉన్నదని చంద్రన్న పెళ్లి కానుకగా చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్ విద్యోన్నతిని ఎన్టీఆర్ విద్యోన్నతి కింద మార్చడం జరిగింది. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం దాన్ని ఫర్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్గా మార్చడం అనేది జరిగింది. జగనన్న విద్యా దీవెన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా మార్చారు. జగనన్న వసతి దీవెన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా మార్చారు. జగనన్న విదేశీ విద్యా దీవెన అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా మార్చారు. వైఎస్ఆర్ బీమాను చంద్రన్న బీమాగా మార్చారు. వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్ ఆంధ్రప్రదేశ్ ఉచిత విద్యుత్ వ్యవసాయ విద్యుత్గా పేరు మార్చడం జరిగింది. వైఎస్ఆర్ రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకంగా పేరు మార్చడం అనేది జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్ కానుకను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్గా పేరు మార్చడం అనేది జరిగింది. ఇక జగనన్న విద్యా కానుకకు సంబంధించి స్టూడెంట్ కిట్ స్కీమ్గా మార్చడం అనేది జరిగింది. జగనన్న గోరుముద్ద పిఎం పోషణ్ గోరుముద్ద ఎండిఎంగా పేరు మార్చడం అనేది జరిగింది. ఇక దిశాను మహిళా పోలీస్ స్టేషన్గా పేరు మార్చడం జరిగింది. స్పందనను పబ్లిక్ గ్రీవియన్స్ రీడ్రెస్సల్ సిస్టమ్గా పేరు మార్చడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా మనకు పాత గవర్నమెంట్లో ఉన్న వాటన్నింటినీ కూడా మన కొత్త గవర్నమెంట్ అనేది పేర్లు మార్చడం అనేది జరిగింది.